హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రథసప్తమి చేయలేదని మీరైతే బాధపడుతున్నారా? సో మీకు ఈవినింగ్ వరకు అయితే టైం ఉంది. మీరైతే నేను చెప్పినవి అయితే కొన్ని అయితే పాటించండి. ముందుగా అయితే ఈరోజు తల స్నానం అయితే చేయాలి. లేదు కుదరలేదు అనుకున్న వాళ్ళు కనీసం ఒంటి స్నానం అయినా చేయాలండి. పై స్నానం అంటాం కదా. సూర్యుడికైతే నమస్కారం అయితే చేసుకోవాలన్నమాట అండి. నేనైతే మామూలుగా అంటే నాకు కుదరలేదు పిల్లలతో, అందుకని సూర్య నమస్కారం అయితే చేసుకున్నాను. మనం ఎప్పుడూ వారం వారం దండం పెట్టుకుంటాం కదా, అలా అయితే నేను బయట అయితే పెట్టుకున్నాను. ఇంకా నేనైతే నిత్య దీపారాధన అయితే ఎవ్రీడే అయితే చేసుకుంటానండి. సో అందుకని ఈరోజు నేను నిత్య దీపారాధన చేసేసుకుని ఇంకా సూర్యాష్టకం, సూర్యనామాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చదువుకోండి. మీకు ఒకవేళ మీ దగ్గర లలిత శాస్త్రం లేకపోతే, ఆ బుక్ లేకపోతే కానీ మీరు మామూలుగా గూగుల్లో కొట్టినా చాట్ జీపీలో కొట్టినా మీకైతే వస్తుందండి. లలిత విష్ణు సహస్రనామాలు అయితే ఇవైతే ఉంటాయన్నమాట. మీకు చెప్తాను, మీ దగ్గర బుక్ ఉంటే చూసుకోండి. చూసారు కదా, ఇక్కడ సూర్యుడికి ప్రీతికరమైన నామాలు అని ఇచ్చి మనకి పక్కన అయితే పేజ్ నెంబర్ అయితే ఇస్తారనమాట అండి. సో మీరైతే ఇందులో అయితే చూసుకోవచ్చు. ఈ నెంబర్ ఇవన్నీ అయితే మీకు క్లియర్గా నేనైతే చూపిస్తాను. ఒక్క నిమిషం. నూట ఇరవై ఆరో నెంబర్ పేజ్లో అయితే మనకి కింద అయితే సూర్యునికి ప్రీతికరమైన నామాలు అని ఉన్నాయి. మీ దగ్గర ఈ బుక్ అవైలబుల్లో లేకపోతే ఒకవేళ మీరైతే గూగుల్లో అయితే సెర్చ్ చేయండి, వస్తుంది. కాకపోతే అది రాకపోతే యూట్యూబ్లో అయితే మీరు అడిగితే చెప్తుందన్నమాట. ఇంకా ఈరోజు అయితే మీరు నాన్ వెజ్ అయితే తినకూడదు అనమాట. ఇంకా మీరు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా అవాయిడ్ చేయండి. ఈరోజు నాన్ వెజ్ అయితే అస్సలు తినకూడదు. ఒంటి స్నానం అయితే చేయండి. మార్నింగ్ పూజ కుదరలేదు అనుకున్న వాళ్ళు ఈవినింగ్ అయితే తులసమ్మ దగ్గర కానీ గడప దగ్గర కానీ సూర్యాస్తమం అవుతుంది కదా ఐదున్నర ఆరు ఆ టైంలో, ఆ టైంలో అయితే మీరు నెయ్యి దీపారాధన అయితే చేసుకోండి. ఈవినింగ్ టైము భోజనం అయితే మానేయండి. మార్నింగ్ భోజనం చేయండి, నాన్ వెజ్ లేకుండా, ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా భోజనం అయితే చేయండి. ఈవినింగ్ అయితే ఏదైనా టిఫిన్ కానీ లేకపోతే మేము ఉపవాసం ఉండగలము అనుకుంటే పాలు పండ్లు అయితే తీసుకోండి. అంతేకాకుండా మీకు సూర్యాష్టకం ఇవన్నీ ఉంటాయండి. మీరు కావాలితే యూట్యూబ్లో కానీ ఎందులో అన్నా సెర్చ్ చేసుకోండి. కనీసం మాకు చదవటం రావట్లేదు అని అనుకున్న వాళ్ళు టీవీలో కానీ మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎవరినన్నా ఫోన్లో అయితే పెట్టమనండి. శ్రీ ఆదిత్య హృదయం కూడా వీలైనంత వరకు చదువుకోండి. ఇవి చదువుకోవడం వల్ల మనకి ఏంటంటే రథసప్తమి చేయటం వల్ల మనకి అనారోగ్యాలు ఏమన్నా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. కంటి సమస్యలు, స్కిన్ ప్రాబ్లమ్స్, చర్మ సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ అయితే క్లియర్ అవుతాయండి. నిజంగా సూర్యుడు లేకపోతే మనమే లేము కదా, వెలుతురు లే లేనట్టే కదా సూర్యుడు లేకపోతే. లేదు మేము ఇవి కూడా చేయలేము అనుకున్న వాళ్ళు మీరు ఈవినింగ్ ఇప్పుడు కుదిరితే ఇప్పుడు, లేకపోతే ఈవినింగ్ టైంలో సూర్యుడికైతే మనస్ఫూర్తిగా అయితే మంచిగా అయితే నమస్కారం అయితే చేసుకోండి. మంచి హృదయంతో దేవుణ్ణి నమస్కరించితే అదే చాలండి. మనం ఏవి పెద్ద పెద్ద పూజలు చేయక్కర్లేదు. మనం ఏ చెడు పనులు చేయకుండా ఆ దేవుణ్ణి మంచిగా మనం మంచిగా ఉండి పక్క వాళ్ళు కూడా మంచిగా ఉండాలని అనుకుంటే ఆ దేవుడే మనం ఏ పూజలు చేయకుండా మనపై ఆశీస్సులు అయితే ఉంచుతారు.
నేనైతే ఇంకా చెప్పాల్సింది ఇదన్నమాట. ఈవినింగ్ అయితే మామూలుగా అయితే రథసప్తమి అయితే మార్నింగ్ అయితే సూర్యుడు ఎదురుగా అయితే మనం పరమాన్నం వండుకుని ఆ సూర్యదేవునికి పరమాన్నం అన్నది నైవేద్యంగా అయితే మనం పెట్టడం అయితే జరుగుతుంది. లేదు మేము ఆల్రెడీ నేను చేసిన వీడియోయే పూజ చేయకపోవడం వల్ల ఏం చేయాలన్నది కాబట్టి సో మీకైతే చెప్తున్నాను. ఈవినింగ్ టైంలో మళ్ళీ మీరు ఇంట్లో ఈశ్వరుని దగ్గర మీరు దీపారాధన అయితే చేసుకోండి. ఎందుకంటే ఆదిత్య హృదయం సూర్యాష్టకం ముఖ్యమైన మంత్రం అండి. మీరైతే కనీసం చదవని వాళ్ళు వినండి. అంతేకాకుండా రాగి పాత్రలో కొద్ది నీరు, ఎర్రటి పువ్వులు, అక్షింతలు అయితే సూర్యదేవుని ఎదురకుండా వదలటం ఇంకా మంచిదండి, ఆరోగ్యం అంటారు కదా. అలాగే మీకు కుదిరితే ఈ దేవునికి అయితే గోధుమ రవ్వ ప్రసాదం అయితే ఇష్టం. ఈవినింగ్ కుదిరితే మీరు రవ్వ ప్రసాదం కూడా చేయండి. వీలైనంత వరకు గోధుమలు అయితే దానం చేయండి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది మీకు. ఇంకా మీరు ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా దీపారాధన అయితే కన్ఫామ్ అండి. ఈ వీడియో మీకు అయితే ఎంతో కొంత నచ్చింది అనుకున్నా ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.